అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం Amaravati రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు కొత్తగా కడుతున్నటువంటి ఇంటి దగ్గర అయితే ఉన్నాం. ప్రజెంట్ ఈ ఇంటి యొక్క స్టేటస్ అంటే ఇక్కడ వర్క్ స్టేటస్ ఏ విధంగా ఉన్నది ఈ రోజుకి మీకు చూపించబోతున్నాను. ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు చంద్రబాబు గారి కొత్త ఇంటి నిర్మాణ బాధ్యతలను అయితే తీసుకున్నారండి. చాలా తక్కువ టైంలో ఈ ఇంటి నిర్మాణం చేసి అప్పగించాలనేటటువంటి నిబంధన అయితే వాళ్ళకు ఉందని తెలిసింది. ప్రజెంట్ చూడండి, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ ఈవినింగ్ టైం అయిపోయింది ఈ వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు. వాళ్ళందరూ కూడా సైట్ నుంచి కొంతమేర అయితే వర్క్ చేస్తున్నారు. కొంతమంది యాక్చువల్గా షిఫ్ట్ల వైజ్గా వర్క్ చేయడంతో వాళ్ళ వర్క్ ముగించుకుని బయటకైతే వస్తున్నారు. ప్రజెంట్ ఇంటి యొక్క స్లాబ్ నిర్మాణం అయితే చేస్తూ ఉన్నారండి. G+1 విధానంలో చంద్రబాబు గారి ఇంటి నిర్మాణం అనేది అయితే సాగుతుంది. దానికి సంబంధించినటువంటి స్లాబ్ పనులు వాళ్ళు చేస్తూనే ఉన్నారండి. మీరు చూడొచ్చు. యాక్చువల్గా 5 ఎకరాల సైట్ అండి చంద్రబాబు గారి ఇంటికి సంబంధించి. ప్రజెంట్ ఇక్కడ మనకు ఎదురుగా కనిపిస్తుంది చంద్రబాబు గారి నివాసం ఉండేటటువంటి ఇల్లు అండి. యాక్చువల్గా ఈ 5 ఎకరాల సైట్లో ఇంత పెద్ద దానిలో చంద్రబాబు గారు ఇల్లు కడుతున్నారని అందరూ అనుకోవచ్చు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలో ఉన్నా కూడా ఎప్పుడు కూడా ప్రజల మనిషి ఆయన. సో ప్రజలు ఎప్పుడు కూడా ఆయన్ని కలుస్తూనే ఉంటారు, ప్రజల సమస్యలు ఆయన ఎప్పుడు వింటూనే ఉంటారు, వాటి మీద స్పందిస్తారు. కాబట్టి ఈ యొక్క సైట్లో ఆయన ఉంటున్నటువంటి ఇల్లే కాక ప్రజావేదిక లాంటి నిర్మాణం ఒకటైతే చేపట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది చూడండి. అదేవిధంగా పార్టీ మీటింగ్స్ కోసం కూడా ఒక హాల్ అనేది పెద్దది నిర్మిస్తూ ఉన్నారని తెలుస్తుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది E6 road అండి. ఇది మనకి ప్రజెంట్ ఏదైతే సెక్రటేరియట్ అసెంబ్లీ రన్ అవుతున్నటువంటి బిల్డింగ్స్ ఉన్నాయో వెలగపూడిలో, దాని బ్యాక్ సైడ్ అయితే వెళ్తుండండి. మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి, దూరంగా పేలేల్లో కర్రల్లో కనిపిస్తున్నటువంటిది ప్రజెంట్ సెక్రటేరియట్ అసెంబ్లీ భవనాలండి అవి. దాని బ్యాక్ సైడ్కి అయితే ఈ రోడ్డు వెళుతుంది. ఈ సైట్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు తెలుసుకోవాలనుకుంటే E6 N10 road జంక్షన్లో అయితే చంద్రబాబు గారి కొత్త ఇంటి నిర్మాణం అనేది జరగబోతోందండి. సో చంద్రబాబు గారు ఇల్లు కట్టుకుంటున్నటువంటి ఇంటికి యాక్చువల్గా గవర్నమెంట్ సిటీ అనేది కూతవేటు దూరంలోనే ఉందండి. అంటే ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా చంద్రబాబు గారి ఇంటికి అతి దగ్గరలోనే ఉండి ఆ కార్యాలయాలకు దగ్గరలోనే ఆయన ఇంటిని నిర్మించుకుంటున్నారు. యాక్చువల్గా ఈ ఇంటి యొక్క విషయాన్ని తీసుకున్నట్లయితే చంద్రబాబు గారు నిర్ణీత టైంలోనే ఇల్లు పూర్తి చేసి అప్పగించాలనేటటువంటి నిబంధన అయితే పెట్టారండి. ఎందుకు ఆయన పెట్టాల్సి వచ్చింది అనే దానికి రీజన్ అంటే, యాక్చువల్గా ఆయన ఇంట్లో కనుక గృహప్రవేశం చేసి ఆయన ఇక్కడే ఉంటుంటే అమరావతికి కొత్త వారు రావడానికి ఆస్కారం ఉంటుంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే Amaravati ప్రాంతంలో నివాసం ఉంటున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ నివాసం ఉండటానికి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి దోహదపడతారని ఆయన కృతనిశ్చయంతో ఈ ఇల్లు ఇంటికి త్వరగా రావాలని చెప్పేసి అయితే ఆయన భావిస్తున్నట్లుగా తెలిసింది. చూడొచ్చు, ఆర్సీసీ విధానంలో ప్రహరీ గోడ కూడా నిర్మిస్తున్నారండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనకు కనిపిస్తుంది. సో ఆర్సీసీ విధానంలో నిర్మిస్తున్నటువంటి ఎంట్రన్స్ కూడా మీరు చూడొచ్చు. అంటే రీఇన్ఫోర్స్డ్ సిమెంట్ కాంక్రీట్ సిస్టంలో నుండి ఇది చూడండి, మనకి యాక్చువల్గా ఐరన్ తోటి ఇట్లా గోడలా కట్టి దాన్ని కాంక్రీట్ తోటి మొత్తం వేసేస్తారు. అమరావతిలో నిర్మాణాలని మ్యాక్స్ ఈ ఆర్సీసీ విధానంలో చేస్తున్నారండి. ఐఏఎస్, ఐపీఎస్ టవర్స్ కానీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ కానీ, NGO, group D, gazetted officer towers కానీ అన్నీ కూడా ఇదే విధానంలో అయితే నిర్మాణం జరుపుకున్నాయండి. మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఈ విధానం యొక్క ప్రత్యేకత ఏంటంటే భూకంపాలు కానీ, వరదలు కానీ, ఎటువంటివైనా కానీ, ప్రకృతి విపత్తులు ఏదొచ్చినా కూడా తట్టుకుని అలా నిలబడిపోతాయండి. సో ఎటువంటి చిన్న క్రాక్ కూడా రాదు ఈ విధానంలో. సో అందుకని నిర్మిస్తున్నారు. మీరు చూడండి, స్లాబ్కి సంబంధించినటువంటి వర్క్ అనేది ముమ్మరంగా సాగుతుంది. చాలామంది అయితే అక్కడ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ చూడొచ్చు, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదుగానే హైటెన్షన్ లైన్ వెళ్తుంటే దాని యొక్క గమనాన్ని కొద్దిగా పక్కకైతే మార్చడం జరిగింది. ఇది ఫ్రంట్ వ్యూ అండి. మీకు సైడ్ వ్యూ కూడా చూపిస్తాను ఏ విధంగా వర్క్ జరుగుతుంది అనేది. ప్రజెంట్ మనం E6 రోడ్లో ఉన్నాం. ఈ సైట్ చూడండి ఒకసారి, ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ సైట్ అండి ఇది. ఈ సైట్లో నాకు నచ్చిన అంశం ఏంటంటే ఇక్కడ అంబులెన్స్ ఒకటి ఏర్పాటు చేశారు. అలానే ప్రజలకు ఇప్పుడు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాటర్ ట్యాంకర్ ఒకటి తిరుగుతుంది. ఇక్కడ పనిచేస్తున్నటువంటి వెహికల్స్ కోసం ఒక ఆయిల్ ట్యాంకర్ కూడా స్పెషల్గా ఇక్కడే ఉందండి. ఈ ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ వాళ్ళు మొత్తం కూడా అరేంజ్ చేసుకున్నారు. సో వర్క్ అనేది చాలా ఫాస్ట్ అవ్వాలని చెప్పేసి మీరు చూడొచ్చు. ఎందుకంటే వాటర్ వెళుతుంది, అదేవిధంగా ఆయిల్ ట్యాంకర్ కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి వెహికల్స్ అన్నిటి కోసం దగ్గరకు వచ్చి ఇండియన్ ఆయిల్ వాళ్ళు ట్యాంకర్ తోటి ఆయిల్ తీసుకొచ్చి పోసి వెళ్తున్నారు. ఇది చూడండి, ఇప్పుడు నేను E6 N10 road జంక్షన్లో ఉన్నాను. సో చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళేదారి అంటే మనకి ఇప్పుడు సెక్రటేరియట్ సచివాలయం ఏదైతే ఉందో దాని బ్యాక్ సైడ్ నుంచి వచ్చేటటువంటి రోడ్డు అండి. ఈ రోడ్డు డైరెక్ట్గా మనకి అనంతవరం వరకు అయితే వెళ్ళిపోతుంది. నేను ప్రజెంట్ జంక్షన్లో ఉండి ఈ వీడియోని అయితే రికార్డ్ చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి మనకి చంద్రబాబు గారి ఇంటి యొక్క ఒక సైడ్ వ్యూలోంచి చంద్రబాబు గారి ఇల్లు కనిపిస్తుంది. అక్కడ కనిపిస్తున్నటువంటి భారీ యంత్రాలన్నీ కూడా ఈ సైట్కి సంబంధించినవేనండి. అవన్నీ కూడా పిల్లర్స్ మనకి ఏదైతే ఉంటుందో గ్రౌండ్ నుంచి ఫైల్ ఫౌండేషన్ వర్క్ నుంచి వర్క్ చేయడానికి ఉపయోగపడేటటువంటి యంత్రాలు. ఆ వర్క్ అయిన తర్వాత వాటిని తీసుకొచ్చి పక్కన పెట్టేసేసారు. సో మీరు చూడండి ఒకసారి చంద్రబాబు గారి ఇంటి సైడ్ వ్యూ ఏ విధంగా ఉంటుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది సైడ్ నుంచి వ్యూ అండి. ఆల్రెడీ ప్రహరీ నిర్మాణం కూడా జరుగుతూ ఉంది, దానికి సంబంధించి వర్క్ చూడండి. అదేవిధంగా ఇటు ఫస్ట్గా కడుతున్నటువంటి G+1 విధానంలో కడుతున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో దానికి సంబంధించి స్లాబ్ వర్క్లో పనిచేస్తున్నటువంటి నిర్మాణ కార్మికుల్ని మీరు చూడొచ్చు. చూడండి, ఎస్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి సైట్ ఇంజనీర్లు, సూపర్వైజర్లు, అలానే తాపీ మేస్త్రులు వీళ్ళందరూ కూడా పైకి వెళ్తున్నారు వాళ్ళు, సైట్ ఇంజనీర్లు వాళ్ళు. సో నేను కొంచెం లాంగ్ నుంచి ఈ వీడియో అయితే తీస్తున్నాను, మీరు చూడండి. సైట్ లోపలికి పర్మిషన్ లేకపోవడం వల్ల లోపల ఏం జరుగుతుంది అనేది అంత క్లియర్గా మీకు కనిపించకపోవచ్చు. సో ప్రజెంట్ అయితే నిర్మాణం ఎంతవరకు వచ్చింది అనేది కూడా మీరు చూడొచ్చండి. స్లాబ్కి సంబంధించినటువంటి వర్క్స్ ఆల్రెడీ చెక్క పెట్టడం, లేదంటే ఈ ఐరన్ కడతారు కదండి, సో ఆ వర్క్ అనేది కంప్లీట్ అయింది. కొంతమేర ఈరోజు కాంక్రీట్ కూడా వేసేటటువంటి కార్యక్రమం అయితే చేస్తున్నారు. బహుశా 1 or 2 డేస్లో అది కూడా కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ వాల్స్ గోడలు కట్టడం ఇటువంటివన్నీ జరగవచ్చు.
సో లోపల మొత్తంగా చూసుకున్నట్లయితే మనకి ఒక ప్రజావేదిక ఉంటుంది, పార్టీ మీటింగ్ హాల్ ఉంటుంది, బాబు గారు ఉండేటటువంటి ఇల్లు, ఈ మూడు ఉంటాయండి దాని లోపల. సో వర్క్ అనేది ఏ విధంగా జరుగుతుందో కొద్దిగా దగ్గర నుంచి అయితే చూడండి, మీకు పిక్చర్లో కనిపిస్తుంది. G+1 విధానంలో నిర్మిస్తున్నటువంటి ఇల్లు కాబట్టి ప్లాన్లో కూడా అదే ఉందని అయితే వాళ్ళు చెప్పారు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగితే. సో దానికి సంబంధించి కన్స్ట్రక్షన్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. సో చంద్రబాబు నాయుడు గారు ఇంట్లోకి ఎంత త్వరగా గృహప్రవేశం చేస్తే ఈ ప్రాంతం అంత త్వరగా యాక్చువల్గా ప్రజలతోటి ఉంటుంది అని చెప్పేసి ఆయన భావిస్తూ ఉన్నారు. సో అమరావతిలో ఇప్పుడు ప్రతిదీ యాక్చువల్గా ఫ్రమ్ స్క్రాచ్ నిర్మాణం అవుతుంది. అంటే గ్రీన్ఫీల్డ్ సిటీ అంటే మొదటి నుంచి అంతా కూడా చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రజెంట్ అయితే ఉద్యోగస్తుల కోసం మాత్రమే ప్లాట్స్ అన్నీ కడుతూ ఉన్నారు. టవర్స్ అన్నీ NGO towers, group D towers, అలానే గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కట్టారు. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల కోసం టవర్స్ కట్టారు. వాళ్ళలోనే ప్రిన్సిపల్ సెక్రటరీల కోసం బంగ్లాస్ కట్టారు. తర్వాత జడ్జెస్ కోసం బంగ్లాస్ నిర్మిస్తున్నారు. మినిస్టర్ బంగ్లాస్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా పూర్తయితే ఆటోమేటిక్గా ప్రజాప్రతినిధులు కానీ, గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, జ్యుడిషియల్ సంబంధించిన వాళ్ళు కానీ అందరూ వచ్చేస్తారండి ఇక్కడికి. నెక్స్ట్ రైతులకు ఆల్రెడీ ప్లాట్లు అయితే కేటాయింపు జరిగిపోయింది. మౌలిక వసతుల కల్పన అనేది ప్రజెంట్ జరుగుతుందండి. రోడ్స్ వర్కులు, రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వర్కులు కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఈ E6 road నిర్మాణం అయితే శరవేగంగా జరుగుతుందండి. అమరావతిలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన రోడ్లలో E6 road కూడా ఒకటి. దీనికి ఈ రోడ్డుకు ఆనుకునే మనకి ఇటుపక్క NGO towers ఇవన్నీ ఉన్నాయండి. అటుపక్క గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణాలు అనేవి జరుగుతున్నాయి. ఈ రోడ్లో యాక్చువల్గా మనకి తుళ్ళూరు దగ్గర నుంచి ఇటు మన సచివాలయం బ్యాక్ సైడ్ కనుక వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఆ నిర్మాణాన్ని గమనించే ఉంటారు. సో ప్రజెంట్ అయితే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సంబంధించి వర్క్ ప్రోగ్రెస్ అయితే ఇదండి. ఈరోజు వర్క్ జరుగుతున్నటువంటి వర్క్ చాలా యాక్చువల్గా నెల రోజుల్లోపే చాలా తేడా అయితే కనిపించేసింది. ఆల్మోస్ట్ ఈ యొక్క వాల్ నిర్మాణం ఏదైతే ఉందో ప్రహరీ నిర్మాణం కానీ ఇక్కడ మీరు చూడండి, ఇది కనిపిస్తుంది జంక్షన్ అండి. E6 N10 road junction. మనకి 4 రోడ్లు కనిపిస్తుంది చూడండి. ఆ ట్రాక్టర్ వచ్చేది సచివాలయం బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది, E6 road. Thank you అండి.